Palnadu జిల్లా వినుకొండ పట్టణంలోని తిమ్మాయిపాలెం రోడ్డులో గల వెంకటరమణ ట్రేడర్స్ రైస్ మిల్లులో విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఆటోలో అక్రమంగా ఆరు వందల బస్తాలు పైగా ఉన్నటువంటి పీడీఎస్ బియ్యాన్ని గుర్తించారు. ఈ మేరకు విజిలెన్స్ అధికారులు ఆటోను సీజ్ చేసి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. సీజ్ చేసిన బియ్యం విలువ సుమారు తొమ్మిది లక్షలు ఉంటుందని అధికారులు తెలిపారు.
కొత్తపాలెంలో ఉన్న రేషన్ షాప్ అనమాట, బారెడ్డి శివపార్వతి అనే డీలర్. అక్కడి నుంచి ఈ పార్వతీపురం స్కూల్లో, పాత పాతబడిన స్కూల్ అది, ఆ స్కూల్లో నిల్వ ఉంచినట్లు నిల్వ ఉంచారు. అక్కడి నుంచి లిఫ్ట్ చేశారు అని చెప్పేసి సమాచారం.
ఈ ఈ మొత్తమా సార్? ఈ పట్టుబట్ట మొత్తం అక్కడి నుంచి
యాభై ఐదు బ్యాగులు లారీలో, మినీ బొలెరోలో వచ్చినటువంటి యాభై ఐదు బ్యాగులు అవి.
మొత్తం ఎంతమంది సార్ దీంట్లో?
దీంట్లో మొత్తం ఆరుగురిని ఇప్పటి వరకు ఐడెంటిఫై చేస్తాం. వాళ్ళ మీద సిక్స్ సిక్స్ కేసుతో పాటు క్రిమినల్ కేసు కూడా నమోదు చేస్తాం.
షాప్ నెంబర్ ఎంత సార్?
షాప్ నెంబర్ ముప్పై రెండు వినుకొండ.
అంటే ఈ ఆరు మంది కాకుండా ఇంకెవరైనా చేరే అవకాశం ఉంది?
త్వరలో తెలుస్తుంది అది కూడా ఇంకా.
ఆల్రెడీ.